న్యూస్ ప్రేషన్ అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయిల కదిరిపట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ బైపాస్ రోడ్లో ఉన్న నూతనంగా ప్రారంభానికి అవుతున్న ఎన్నో ఎలాంటి కదిరి ప్రాంత ప్రజలకి ఒక చిగురాశగా ఒక ఆశయంగా ఒక పట్టుగా కదిరి ప్రజానికము అన్ని పార్టీల నాయకులు ప్రజాప్రతినిధులు వామపక్షాల నాయకులు ప్రజా సంఘాలు ప్రజలు అంత కూడా ముక్తకంఠంతో కదిరి ప్రాంతానికి బైపాస్ రోడ్డు కావాలనేటువంటి అనేక దీక్షలు కావచ్చు అనేక ఉద్యమాలు కావచ్చు అనేక రాస్తారోకులు కావచ్చు అనేకమైనటువంటి అంతా కూడా చేసి సాయించుకున్నటువంటి బైపాస్ రోడ్డు కదిరి ప్రాంతానికి చిరకాల వాంచగా కదిరి ప్రాంతానికి అభివృద్ధిలో భాగంగా కదిరి ప్రాంతానికి అంత అయినట్లు కదిరి ప్రాంతానికి ఎన్నో ఏ సుదీర్ఘ సంవత్సరాల నుండి ఒక ఆశయంగా మరి బైపాస్ రోడ్డు కావాలని కదిరి ప్రాంత ప్రజలంతా కోరుకునేటువంటి విధంగా బైపాస్ రోడ్డు మనకు శాంక్షన్ అయింది మరి బైపాస్ రోడ్డు నిర్మాణం అనేటువంటిది జరుగుతున్నటువంటిది మనము బైపాస్ రోడ్డు నిర్మాణ దశ నుండి నాటి నుండి నేటి వరకు దప దపాలుగా కూడా మన ఈస్ తరఫున మన కదిరి ప్రాంత ప్రజలకి ఇతర ప్రాంతాల్లో ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఉన్నటువంటి మన కదిరి ప్రాంత ప్రజలకంతా కూడా చూపించాలనేటువంటి చిరు వాళ్ళ యొక్క కోరిక మేరకు వాళ్ళ యొక్క సూచన మేరకు బైపాస్ రోడ్డు దశలవారి మేము ప్రారంభం నుండి నేటి వరకు కొనసాగిస్తూ వస్తున్నాం ఇంకా కూడా బైపాస్ రోడ్డు ఓపెన్ అయ్యేంత వరకు కూడా మేము దఫ దఫాలుగా కూడా ఈ యొక్క బైపాస్ రోడ్డు ఏ విధంగా జరుగుతుంది ఏంటి అనేటువంటిది మేము ముందుకు తీసుకొస్తాం మరి దానిలో భాగంగానే మరి బైపాస్ రోడ్డు ఇప్పుడు మేము ప్రస్తుతం చూస్తున్నటువంటిది ఏదైతే వాగు అలాగే రైల్వే ట్రాక్ అలాగే గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి పైన అంటే సైనిక్ స్కూల్ అనేటువంటిది ఉంది శాంతినికేతన్ స్కూలు అక్కడ ముందర కొద్ది వర్క్ అనేటువంటిది పెండింగ్ ఉంది ఆ వర్క్ దగ్గర నుండి ఇప్పుడు మేము ఒకసారి మరి మా చిరు ప్రయత్నంలో భాగంగా మీ ముందుకు తీసుకొస్తున్నాం మీకు శ్రీ స్వామి గారి టెంపులు అలాగే ప్రసిద్ధిగాంచినటువంటి మరి విన్నీస్ వరల్డ్ రికార్డ్ అయినటువంటి తిమ్మం మానం అలాగే విశ్వకవి యోగి వేమన గారి యొక్క జీవ సమాధి నటారుపల్లి మనము ఇష్ట పట్నం హిస్టారికల్ పోతే పట్నం అనే పాతర్ల పట్నం అని పట్నం పాలేగాళ్ళ హయాంలో జరిగినటువంటి చంద్రవదన మోహియా హిస్టారికల్ సంబంధించినటువంటిది మరి అరబ్ కంట్రీ నుండి వచ్చినటువంటి నవాబుకి ఇక్కడ ఉన్నటువంటి పా పాలేగాల యొక్క సంతానానికి సంబంధించిన ఆమెకి జరిగినటువంటి చంద్రవదన మోహియార్ అని హిస్టారికల్ ఇప్పటికీ వాళ్ళ యొక్క సమాధులు ప్రేమకు చిహ్నంగా కదిరి ఈద్గా అనేటువంటిది ఉంది ఈద్గా మైదానం ఈద్గాలో మరి వారి సమాధులు చంద్రవదన మోహియార్ సమాధులు ప్రేమకు చిహ్నంగా భార్యాభర్తలు విడిపోతే ఆడ మన్ను తింటే కలుస్తారనేటువంటి కదిరి ప్రాంతంలో చాలా మటుకు ఆ హిస్టారికల్కి సంబంధించిన చరిత్ర మరి ఇవేగాక కదిరి ప్రాంతంలో అనేకమైనటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటిది అనేకమైనటువంటి ఉన్నటువంటివి మరి ఈ బైపాస్ రోడ్డుకు అనుగుణంగా కాలక్రమేపీ ఈ మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది అటువైపు ఇటువైపు పారిశ్రామికంగా కూడా అభివృద్ధి జరిగేకి దోహం చేస్తుంది బైపాస్ రోడ్ అనేటువంటిది మరి ఇంత చారిత్రాత్మకమైనటువంటి ఇంత నైపుణ్యం కలిగినటువంటి కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటిది బైపాస్ రోడ్డు అనేటువంటి మణిమణి కిరీటెంల మణిమాణిక కిరీటధారణగా కదిరికి నిలుస్తుందని మనమంతా కూడా భావించవచ్చు మరి ఇప్పుడు మనం పోతున్నటువంటిది ఏదైతే ఎంపీడీఓ ఆఫీస్ ఉన్నదో ఎంపీడీఓ ఆఫీస్ ముందర గుట్ట దగ్గర వెళ్తున్నామండి మరి ఇప్పుడు మనము కరెక్ట్ మూర్తిపల్లి బ్యాక్ సైడ్ ఉన్నాము మూర్తిపల్లి బ్యాక్ సైడ్ నుండి ఎంపీడీఓ ఆఫీసు ఎంపీడీఓ ఆఫీస్ నుండి మరి పాములగుట్ట పాములగుట్ట నుండి తుమ్మల రోడ్డు తుమ్మల రోడ్డు నుండి కౌలేపల్లి కౌలేపల్లి దగ్గర నుండి పీవీఆర్ గ్రాండ్ ఏదైతే ఉందో అక్కడ మనకి చెన్నై టు గోవా వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఏదైతే వస్తుందో ప్రస్తుతం బైపాస్ రోడ్డు వెళ్తున్నటువంటిది మనకి ఆ బైపాస్ రోడ్డుకి మరి అలాగే బెంగళూరు కడప పులివిందల మరి ఈ రోడ్డుకి అనుగుణంగా మరి అన్నీ కూడా ఈ రోడ్డు నుండి ఇంకా ఒక మార్గం అనేటువంటిది సుగమయం అవుతుంది మరి కదిరి ప్రాంతంలో ట్రాఫిక్ అనేటువంటిది ఆల్మోస్ట్ ఆల్ తగ్గుముఖం పట్టి కూడా ఆస్కారం ఉంటుంది మరి ఈ పారిశ్రామిక అభివృద్ధి మరి ఈ యొక్క మనం ఏదైతే ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ రోడ్డు భవిష్యత్తులో కదిరి రూపం రేఖలు మారడానికి చాలా చాలా దోహదపడేటువంటి ఈ యొక్క బైపాస్ రోడ్ అండి మరి ఇతర ప్రాంతాల్లో ఇతర రాష్ట్రాల్లో ఇతర జిల్లాల్లో ఇతర దేశాల్లో ఉన్నటువంటి మన కదిరి ప్రాంత అంతా కూడా చాలామంది మన వాళ్ళు చూస్తుంటారు ఈ బైపాస్ రోడ్ అనేటువంటిది ఏ విధంగా ఉంది అలాగే ఏ విధంగా పనులు జరుగుతున్నాయి బైపాస్ రోడ్డు అందుబాటులోకి వచ్చిందా లేదా మన కదిరి ప్రాంతానికి అనేటువంటి మరి వాళ్ళ ఆలోచన అనుగుణంగా మా చెరు ప్రయత్నంలో భాగంగా మరి ఈ బైపాస్ రోడ్డు స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఓపెనింగ్ వరకు కూడా బైపాస్ రోడ్డుని దశల వారా చూపించడానికి మా ఏన్యూస్ ద్వారా మేము ముందుకు తీసుకొస్తున్నాము మరి దానిలో భాగంగానే ఈరోజు కూడా మనము ఈ బైపాస్ రోడ్డుకి సంబంధించినటువంటిది ప్రతి ఒక్క అంశం అంటే ఇప్పుడు మనం ఈరోజు ఏదైతే ఇప్పుడు ప్రస్తుతానికి వర్క్ లో ఉన్నటువంటి వర్క్ జరుగుతున్నటువంటి ఆ యొక్క గోబాటు చెన్నై లేటువంటి జాతీయ రహదారి అలాగే మద్యలేరువాగు అలాగే రైల్వే ట్రాక్ సైనిక్ స్కూల్ ముందర ఉన్నటువంటిది మరి వాటి నుండి మనము ఎంపీడీ ఆఫీస్ వరకు ఈరోజు మనము మీ ముందుకి మా యొక్క యూనియస్ ద్వారా మేము ముందుకి తీసుకొస్తున్నాము మరి ఇప్పుడు మనము దాదాపు ఎంపీడీ ఆఫీస్ ముందర ఉన్నామండి మరి ఇదంతా చూడవచ్చు మనకి అంటే అక్కడక్కడ కూడా గుడిసెలు ఇండ్లు మాదిరిగా కూడా రెడీ అయినటువంటి చిన్న చిన్న హోటల్స్ కూడా మరి భవిష్యత్తులో చిన్న చిన్న హోటల్స్ మాల్స్ రెస్టారెంట్స్ అలాగే ఈ ప్రాంతానికి అభివృద్ధికి దోహదపడే ప్రతి ఒక్క కావాల్సినటువంటి కదిలి ప్రాంతానికి ప్రతి ఒక్క మరి ఎన్నో శివురాశాలతో బైపాస్ రోడ్డు అనేటువంటిది మనకు శాంక్షన్ అయింది మరి బైపాస్ రోడ్డుకి సంబంధించినటువంటిది అటువైపు ఇటువైపు ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి బైపాస్ రోడ్డు మరి గోవా టు చెన్నై వెల్ జాతీయ రహదారికి అనుసంధానించి నుంచి ఈ యొక్క బైపాస్ రోడ్డు బెంగళూరు కడప వెళ్ళేటువంటి రోడ్డుకి అనుసంధానించి నుంచి బైపాస్ రోడ్డు మరి కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటిది మరి ఖదిర్లో మనం ఒకసారి గమనిస్తే ప్రస్తుతం ఉన్నటువంటి బైపాస్ రోడ్డు కూడా నిత్యం కూడా వేలాది వెహికల్స్ వెళ్తూ వస్తుంటాయి మరి అక్కడక్కడ కూడా చిన్న చిన్న ప్రమాదాలు కూడా ఏదైతే మనకి జమ్మల మడుగు పొద్దుటూరు తదితర ప్రాంతాల్లో మరి సిమెంట్ ఫ్యాక్టరీస్ ఉన్నటువంటిది మరి అక్కడ నుండి అత్యధికంగా సిమెంట్ లారీలు హెవీ లారీలు వస్తుంటాయి మరి ఈ సిమెంట్ లారీలతో కూడా కదిరి ప్రాంతంలో చిరుచురు ప్రమాదాలు కూడా జరిగాయి చిన్న చిన్న సంఘటనలు జరిగాయి యాక్సిడెంట్లు కూడా జరిగాయి ప్రమాదాలు కూడా జరిగాయి మరి ఇదంతా కూడా గమనించినటువంటి కదిరి ప్రాంత ప్రముఖులు మరి కదిరి ప్రాంతంలో బైపాస్ రోడ్డు ఖచ్చితంగా కావాలనేటువంటి కదిరి ప్రాంత ప్రజల యొక్క సుదీర్ఘ ఒక ఆలోచన సుదీర్ఘమైనటువంటి లక్ష్యం సుదీర్ఘమైనటువంటి ఈ యొక్క బైపాస్ రోడ్డుకి నిర్మాణానికి సంబంధించినటువంటి ఏదైతే కళ ఉందో ఆ కళ నెరవేరిందని మనము భావించవచ్చు మరి ఈ బైపాస్ రోడ్డు ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ బైపాస్ రోడ్డు మనకు అందుబాటులోకి వస్తే కదిరి ప్రాంతంలో దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ట్రాఫిక్ అనేటువంటిది కూడా తగ్గుముఖం పడుతుంది ఎలా అంటే హరిని గుండా వెళ్ళేటువంటి ఏదైతే మనకి జమ్మనవడు ప్రొదుటూరు నుండి వచ్చేటువంటి హెవీ లారీలు ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన సిమెంట్ లారీలు ఉన్నాయో ఈ బైపాస్ రోడ్డు గుండా మనకి ఒకసారి గమనిస్తే అయివారేండ్ల దగ్గర స్టార్ట్ అయ్యి మరి మనకి ఎంపీడీఓ ఆఫీస్ ఏదైతే ఉందో అక్కడ ఆ ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర వెళ్ళిపోతాయి ఈ లారీలకు సంబంధించినటువంటిది అలాగే గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారులు వెళ్ళేటువంటి వెహికల్స్ అయితే మనకి లింక్ రోడ్ అనేటువంటిది బ్లూమోన్ స్కూల్ పక్కన మనము కృష్ణా గార్డెన్ పక్కన ఉన్నటువంటి లింక్ రోడ్డు గుండా ప్రవేశించి మరి అక్కడ నుండి ఇదే ఇప్పుడు మనం వెళ్తున్నటువంటి ఇదే బైపాస్ రోడ్డు కూడా మనకి కోలేపల్లి దగ్గర ఇదే బైపాస్ రోడ్ అనేటువంటి ఎండ్ అవుతుంది అంటే దాదాపు ట్రాఫిక్ అనేటువంటిది చాలా చాలా వరకు కదిరి ప్రాంతంలో తగ్గుముఖం పడుతుంది హెవీ లారీలు సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ సంబంధించినటువంటి కార్లకు సంబంధించినటువంటి అన్నీ కూడా బైపాస్ రోడ్డు గుండానే వెళ్ళిపోతాయి మనం ఒకసారి గమనిస్తే రాయచోటి కావచ్చు అలాగే మదనపల్లి కావచ్చు అలాగే మనకి కొన్ని ప్రాంతాలు అంటే తాడిపత్రి కావచ్చు బైపాస్ రోడ్లు అనంతపూర్ కావచ్చు బైపాస్ రోడ్లు హిందూపూర్ కావచ్చు బైపాస్ రోడ్లు సంబంధించినటువంటిది వెహికల్స్ మనకి సురక్షితమైనటువంటి క్షేమకరమైనటువంటి తొందరగా చేరుకునేటువంటిది ఈ బైపాస్ రోడ్డు ఉండనే జరుగుతుంది అదే మనకి ప్రస్తుతం మనం సార్ గమనిస్తే కదిరి ప్రాంతం ఉండా వెళ్ళాలంటే అక్కడక్కడ ట్రాఫిక్ కూడా అంతరాయం కలుగుతున్నటువంటి పరిస్థితి కనుక ఈ బైపాస్ రోడ్డుతో మనకి ఇంకోటి కూడా మనకి ప్లస్ పాయింట్లు చాలా ఉన్నాయి మరి పారిశ్రామికంగా కూడా అభివృద్ధి జరుగుతుంది మరి ఇదే ఇదే వ్యవసాయ పరంగా కూడా అభివృద్ధి జరుగుతుంది ఇదే విధంగా మనకి రియల్ ఎస్టేట్ పరంగా కూడా అభివృద్ధి జరుగుతుంది అటువైపు ఇటువైపు షాపులు మాల్స్ సంబంధించిన మనము ప్రస్తుతము వేరే ఊర్లలో ఉన్నటువంటి బైపాస్ రోడ్లలో మనం ఒకసారి గమనిస్తే అక్కడ బైపాస్ రోడ్డుకి అనుగుణంగా మనకి వెహికల్స్కి సంబంధించినటువంటి కార్కి సంబంధించినటువంటి షోరూమ్స్ కావచ్చు టూ వీలర్ షోరూమ్లు కావచ్చు మెకానికల్ కావచ్చు ఇంజనీరింగ్ కావచ్చు హౌసింగ్ ఇంజనీరింగ్ కావచ్చు ప్రతి ఒక్కటి కూడా ఈ బైపాస్ రోడ్లకు అనుగుణంగానే ఉంటాయి అందుబాటులో ఉంటాయి మరి అదేవిధంగా కదిరి ప్రాంతంలో కూడా మరి ఈ విధంగానే కాకుండా రియల్ ఎస్టేట్ పరంగా కూడా ఈ యొక్క బైపాస్ రోడ్డుకి మన కదిరి ప్రాంతానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది మరి కదిరిలో ఆధ్యాత్మికమైన ప్రదేశం అనేటువంటి ప్రతి ఒక్కదానికి దోసపడుతుందండి మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి లింక్ రోడ్డు అంటే ఆ పైన ఇప్పుడు మనం వెళ్తున్నటువంటి లెఫ్ట్ సైడ్ మరి అటువైపు రైట్ సైడ్ వెళ్తే ఎంపీడీ ఆఫీస్ ముందర వెళ్తాము మరి ఇప్పుడు లింక్ రోడ్ అనేటువంటిది ఇంపిడిస్ ముందర గోవా టు చెన్నై వెళ్ళేటువంటిది అలాగే బెంగళూరు నుండి వచ్చేటువంటి హెవీ బైకల్స్ కూడా ఈ రోడ్డు ఉండనే భవిష్యత్తులో వెళ్తాయి మరి ఇప్పుడు మనం వెళ్తున్నటువంటి లింక్ రోడ్లో వెళ్తున్నాము పైన మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే లింక్ రోడ్డు పైన ఉన్నటువంటిది మెయిన్ బైపాస్ రోడ్ అండి ఇప్పుడు మనము వెళ్తున్నటువంటిది లింక్ రోడ్డు మన కదిరి వైపు వెళ్తున్నాము ఆ రైట్ సైడ్ వెళ్తే మరి మనము బెంగళూరుకు హిందూపూరు బాగేపల్లి గోరెంట్ల ఓడిసి అటు వెళ్ళేటువంటి లింక్ రోడ్డు అండి మరి ఇప్పుడు మనం వెళ్తున్నటువంటిది అయితే కదిర్లేకి ఎంటర్ అయ్యేటువంటి లింక్ రోడ్లో వెళ్తున్నాము సర్వీస్ రోడ్లో ఆ లింక్ రోడ్డు సర్వీస్ రోడ్డు భవిష్యత్తులో మనకి అందుబాటులోకి వచ్చి రావడానికి సిద్ధంగా ఉంది